హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో బూరెలు అండి. చాలా బాగా పొంగుతూ ఫ్లఫీగా సూపర్గా వస్తాయండి. ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఫుల్ వీడియో చూపిస్తాను, వచ్చేసేయండి. అయితే ముందుగా ఇక్కడ నేను గోధుమ పిండి బూరెలు చేయడానికి ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. ఒక కప్పు బెల్లంకి ఇక్కడ 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. బెల్లానికి ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగి కొంచెం మరుగుతే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకొని పిండిని చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే బెల్లం అంటే స్వీట్నెస్ అనేది ఎక్కువ తినే వాళ్ళు అయితేనేమో ఒక కప్పు వేసుకోండి. లేదు మాకు కొంచెం స్వీట్నెస్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక 2 కప్పుల వరకు కూడా గోధుమ పిండి వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పే వేసుకున్నాను. మాకు కొంచెం స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి సో మేము కొంచెం ఎక్కువగా వేసుకున్నాము. ఈ పిండిని దోశ ప్యాటర్న్ లాగా కలుపుకోవాలండి. చూడండి చూపిస్తూ కొద్ది కొద్దిగా వాటర్ కనుక అవసరం అనుకుంటే వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా దోశ ప్యాటర్న్ లాగా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక గుంత గరిట తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే పొంగుతూ ఫ్లఫీ ఫ్లఫీగా బూరెలు అనేది వస్తాయండి. చూడండి ఇలా ఎంత చక్కగా వచ్చాయి కదా అండి. సో మిగతా వాయి కూడా ఇలానే వేసుకుంటే ఎంతో ఫ్లఫీ బూరెలు రెడీ అయిపోతాయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. స్వీట్ అంటే ఇష్టం ఉండే వాళ్ళైతే 1కి 4 తింటారు ఫ్రెండ్స్. ఒక ప్లేట్ ఈజీగా తినేసేయచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.